అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి 1 ఇయర్ పాలన పైన, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ పైన, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల పర్ఫార్మెన్స్ పైన మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆయన ఒక సర్వే చేపిస్తున్నట. ఒక సర్వే రిపోర్టు తన దగ్గరికి తెప్పించుకున్నాడు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి భారీ చర్చ. చాలా మీడియా ఛానల్స్ లో ఈ మధ్యకాలంలో కథనాలు వచ్చినాయి. కొన్ని యూట్యూబ్ ఛానళ్లలో కూడా సీనియర్ జర్నలిస్టులు మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేసినారు. కేసీఆర్ సర్వే రిపోర్ట్ ఏంది, కేసీఆర్ అధికార పార్టీ పైన సర్వే చేపించడం ఏంది, అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నటువంటి వార్త. అయితే కేసీఆర్ ఆయన ఎమ్మెల్యే అయిన దగ్గర నుండి ఒక్కసారి కూడా ఆయన అసెంబ్లీకి వచ్చినటువంటి దాఖలాలు మనం చూడలే. ఏదో ఒకటే ఒకసారి వచ్చిండు అసెంబ్లీకి, ఒకసారి ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చిండు, రెండోసారి ఏదో గవర్నర్ ప్రసంగానికి సంబంధించినటువంటి వ్యవహారంలో వచ్చిండు తప్ప పెద్దగా ఆయన అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో ప్రజా సమస్యలో ఇంకోటి ఇంకోటి మాట్లాడడం మనం చూడలే. తర్వాత పార్లమెంట్ కి సంబంధించినటువంటి ఎలక్షన్ సందర్భంలో కేసీఆర్ బయటకు వచ్చే ప్రయత్నం చేసిండు, పార్లమెంట్ ఎలక్షన్ లో గట్టిగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. తర్వాత కేసీఆర్ మొత్తం సైలెన్స్. మళ్ళా ఒక 2-3 సార్లు మనకి ఎప్పుడు కనబడ్డాడంటే కవిత జైలు నుండి బయటకు వచ్చినప్పుడు కనబడ్డాడు. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నేతలు ఒకసారి ఎర్రబల్లి ఫామ్ హౌస్ పోయినప్పుడు కనబడ్డాడు. ఇంకా 2-3 సార్లు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కేసీఆర్ దగ్గర పోయి ఆశీర్వాదం తీసుకున్నప్పుడు, ఎవరిదైనా హ్యాపీ బర్త్డేలు ఉన్నప్పుడు అప్పుడు కనబడ్డాడు తప్ప మిగతా టైంలో కేసీఆర్ పెద్దగా యాక్టివ్ ఉన్నటువంటి దాఖలాలు మనం చూడలే. కానీ కేసీఆర్ మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహారాన్ని బట్టి కాంగ్రెస్ పైన ఎంత వ్యతిరేకత వచ్చింది, ఇప్పుడు మనం బయటికి రావాల్సినటువంటి టైం వచ్చిందా లేదా, మనం బయటకు వస్తే ఎట్లుంటది, బాగుంటుందా ఉండదా, మనం బయటకు వస్తే ఇప్పుడు పాజిటివ్ ఉంటుందా నెగిటివ్ ఉంటుందా, అసలు బీఆర్ఎస్ వ్యవహారం ఎట్లున్నది, కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహారం ఎట్లున్నది, ఎవరిపైన పాజిటివ్ ఉంది ఎవరిపైన నెగిటివ్ ఉంది, అసలు జరగబోతున్నటువంటి కార్యక్రమం ఏందనేది మొత్తం కూడా ఆయన సర్వే చేయించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే కేసీఆర్ బాధ ఏంది చెప్పనా, కేసీఆర్ ఇప్పుడు కాదు గతంలో చెప్పినటువంటి ఒక మాట మీకు గుర్తుందో లేదో, అవునండి గెలిపిస్తేనేమో ఫోన్ వస్తుంది, అవునండి మీరు గెలిపిస్తేనేమో మంచిగా పనిచేస్తాం, ఓడగొడితేనేమో ఇంటికాడ వండుకుంటాం, ఏముంది మాకు ఏమైనా ఇబ్బంది ఉందా అండి, మీరు గెలిపిస్తే అద్భుతంగా పనిచేస్తామని గతంలో చెప్పినటువంటి మాట. సేమ్ కేసీఆర్ అప్పుడు ఏ మాట అయితే చెప్పిండో ఇప్పుడు అదే మాట మీద ఉన్నాడు. గెలిపితేనేమో పని చేస్తా, గెలిపియకపోతే ఓడగొడుతేనేమో ఇంటికాడ వండుకుంటా అన్నాడు. సేమ్ ఆయన ఇంటికాడనే వండుకుంటుండు, ఇప్పుడు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లోనే ఉన్నాడు. కానీ చాలా మంది బీఆర్ఎస్ నేతలు చెప్పారు కేసీఆర్ ఏదో ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో ఉన్నాడు, నందినగర్ లో ఉన్నాడు, సైలెన్స్ ఉంటాడని మీరు అనుకుంటున్నారు. ఆయన వ్యూహాలలో ఆయన ఉన్నాడు. భయంకరమైనటువంటి వ్యూహాలతోటి కేసీఆర్ ముందుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాడు, మీరు రాసి పెట్టుకోరు అని చెప్పి కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు చాలా మంది చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దగా సీరియస్ తీసుకోలే, రేవంత్ రెడ్డి కూడా సీరియస్ తీసుకోలే. అయిపోయింది ఆయన పని, ముసలాయన ఏముంటది, 70 సంవత్సరాలు వచ్చినా ఇంకేం రాజకీయాలలో యాక్టివ్గా ఉంటాడు, ఆయన చేయనటువంటి పనులన్నీ హరీష్ రావు తోటి కేటీఆర్ తో చేపిస్తున్నాడు, ఆయన దుకాణం బంద్ అయిపోయిందని చెప్పి రేవంత్ రెడ్డి కూడా చాలా గట్టిగానే భావించే ప్రయత్నం చేసిండు. కానీ సీన్ కట్ చేస్తే కేసీఆర్ వ్యూహం ఎట్లుంది తెలుసా, సర్పంచ్లతోటి, జెడ్పీటీసీలతోటి, ఎంపీపీలతోటి, ఎంపీటీసీలతోటి జెడ్పీ చైర్పర్సన్ పిలిపించుకొని మాట్లాడుతున్నట ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో, వాళ్ళతో డిస్కస్ చేస్తున్నట, మీ ఊర్లో ఎట్లున్నది, మీ ఊళ్ళో ఏమనుకుంటారు జనం, మీ ఊళ్ళో వ్యవహారం ఏంది, మీ మండలంలో వ్యవహారం ఏంది, మీ జిల్లాలో ఏం నడుస్తుందని చెప్పి చాలా మంది నేతలతోటి పిలిపించుకొని మరి కేసీఆర్ మాట్లాడుతుండట. అట్లనే కేసీఆర్ ఒక సర్వే సంస్థతోటి మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒక సర్వే చేయించేటటువంటి ప్రయత్నం కూడా చేసిందట. 33 జిల్లాలో 119 నియోజకవర్గాలలో ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ఎట్లున్నాయి, ఈవెన్ దో బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో సహా వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, వీళ్ళ వ్యవహారం ఎట్లున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 1 ఇయర్ పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన తెలంగాణ ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారా, పాజిటివ్గా ఉన్నారా, ఎట్లున్నారు, అసలు పబ్లిక్ ఒపీనియన్ ఏందని కూడా ఆయన తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు కేసీఆర్ ఈ సర్వే రిపోర్ట్ తెప్పించుకుంటారు చెప్పనా? ఫస్ట్ కేసీఆర్ బయటికి రావాలంటే ఫుల్ వ్యతిరేకత ఉండాలి కాంగ్రెస్ పైన, మామూలు వ్యతిరేకత కాదు. ఇక కేసీఆర్ బాపు నువ్వు ఏడున్నావు, నువ్వే రావాలా బయటికి, నువ్వు రా అని చెప్పాలి. అక్కడ దాకా కేసీఆర్ తీసుకొస్తా ఉంటాడు అన్నట్టుగా. అక్కడ దాకా ఇక కేసీఆర్ ఫస్ట్ చెప్పిండు కదా, పబ్లిక్ కి ఖచ్చితంగా నేను ఉపయోగపడతా, నేను వచ్చే రోజు నేను బయటకు వచ్చేటటువంటి రోజు వస్తుంది, ఆ రోజు తప్పకుండా బయటకు వస్తాను. గతంలో పార్లమెంట్ ఎలక్షన్ టైంలో కేసీఆర్ చెప్పిండు. సో కేసీఆర్ దానికోసం వెయిట్ చేస్తుండట. ఆల్రెడీ హైడ్రాకి సంబంధించినటువంటి కూల్చివేతలలో చాలా మంది గతంలో కేసీఆర్ కూడా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. కేసీఆర్ తలుచుకుంటే హైడ్రా వేయలేడా, కూల్చలేడా, ఎఫ్టీఎల్ పెట్టలేడా, బఫర్ జోన్ పెట్టలేడా, పేద ప్రజల ఇల్లు జోలికి కేసీఆర్ పోలేడా, ఎందుకు పోలేదు, కావాలనే కేసీఆర్ ఇవన్నీ చేయలేదు, కానీ రేవంత్ రెడ్డి కావాలని చేస్తున్నా ఏమో మాకు అర్థమైతలేదు, మేము కట్టుకున్నటువంటి ఇల్లులన్నీ రేవంత్ రెడ్డి కూల్చేస్తున్నా చాలా మంది కేసీఆర్ నువ్వు ఎక్కడున్నావు, నువ్వే రావాలి, కేసీఆర్ దేవుడు అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ కేసీఆర్ ఏం దందాలు చేయలేదు, సుధపూస అని మనం అన్నికి లేదు. కేసీఆర్ తెలియకుండా కూడా జరిగినాయి చాలా దందాలు, దానిలో కేసీఆర్ హస్తం కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఒక బాస్కు తెలియకుండా ఎంప్లాయీస్ ఏం చేస్తారంటే బాస్కు చెప్పాలి కదా, అన్ని చెప్పే చేస్తారు కదా. కొన్ని కొన్ని ఏదో 2-3 చేయకపోవచ్చు, మిగతా అన్ని చెప్పే చేస్తారు. కాబట్టి కేసీఆర్ కూడా ఈ ఎమ్మెల్యేలు చేసినటువంటి స్కామ్ లో ఎంతో కొంత పర్సెంటేజ్ ఉండొచ్చు, 30% 40% ఉండొచ్చు, మొత్తం ఉండదని అయితే మనం చెప్పలేం కదా. కానీ కేసీఆర్ సర్వే రిపోర్ట్ అట దాదాపు 33 జిల్లాలు 119 నియోజకవర్గాలలో చేపిస్తే కాంగ్రెస్ పైన 60% వ్యతిరేకత కనబడ్డదట కేసీఆర్, 60 నుండి 65%. అంటే ఇంకా కేసీఆర్ ఏం భావిస్తుందంటే ఇంకో 70-80 వస్తే అప్పుడు బయటకు వస్తా, 70-80 వస్తే అప్పుడు బయటకు వస్తా, అప్పుడు బయటకు వస్తే ఇక కేసీఆర్ని చూసి అందరూ ఏ వచ్చిండు కేసీఆర్, ఇక బయటకు వచ్చిండు మనకి ఇబ్బంది లేదు, అట్లీస్ట్ కేసీఆర్ అయినా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, కేసీఆర్ అయినా రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తే మనకు వచ్చేటటువంటి పథకాలను వస్తాయి, మనకు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలను ఇస్తాడు, కేసీఆర్ కు భయపడని చెప్పి పబ్లిక్ అనుకుంటారు కదా. సో కేసీఆర్ కూడా అదే భావిస్తున్నాడు. కేవలం 60% మాత్రమే తెలంగాణ ప్రజల దగ్గర నుండి కాంగ్రెస్ పైన వ్యతిరేకత వచ్చింది, ఇంకొంత వ్యతిరేకత వచ్చిన తర్వాతనే బయటకు వస్తా. వాస్తవానికి కేసీఆర్ అనుకున్నాడట 1 ఇయర్ తర్వాత బయటకు వద్దాం, 1 ఇయర్ టైం ఇద్దాం అనుకున్నాడు. ఇప్పుడు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది కేసీఆర్, కానీ రావట్లేడు. ఎందుకు రావట్లేడు అంటే ఇంకా వ్యతిరేకత రావాలి, ఇంకా 78, ఇంకా 20% వ్యతిరేకత తర్వాత వస్తాడు బయటికి. అప్పుడు వస్తే అప్పుడు చెప్తాడు, చూసిర్రా మంచి పాల లాంటి మనిషి నన్ను వదులుకున్నారు మీరు, నేను గింత పని చేసిన అప్పో సప్పో చేసి రాష్ట్రాన్ని నడిపినా, రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయినా, గింత అభివృద్ధి కార్యక్రమం చేసిన, 33 జిల్లాలు 119 నియోజకవర్గాలు రోడ్లు వేయించినా, లైట్లు వేయించినా, గింత అభివృద్ధి కార్యక్రమం చేస్తే మీరు నా నోట్ల మన్ను పోసిర్రు, నన్ను ఓడగొట్టిర్రు అని చెప్పి రేపు చెప్పుకుంటాడు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది, 2 సంవత్సరాలలో ఏమైంది, 80% వ్యతిరేకత వచ్చింది రేవంత్ రెడ్డి పైన. అందుకే మీకోసమని మళ్ళీ నేను బయటకు వస్తాను అని చెప్పి ఒక కొత్త దుకాణం తెరవాలి కదా, ఆ దుకాణం తెరవడానికైనా వస్తాడు. కానీ ఇప్పుడు రాడు కేసీఆర్. మొత్తం సర్వే రిపోర్ట్ తెచ్చుకుంటున్నట్టు అన్ని జిల్లాలు అన్ని మండలాలకు సంబంధించిన సర్వే రిపోర్ట్లు. ఇంకోటి నేను చెప్పనా, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో మనం ఏ ఏ ఊర్లో అంటే ఏ ఏ జిల్లాలో ఎక్కువ సీట్లు గెలవగలుగుతాం, ఏ ఏ నియోజకవర్గాలలో మనం ఎక్కువ సీట్లు గెలవగలుగుతాం అనేటటువంటి సర్వే రిపోర్ట్ కూడా తెచ్చుకుంటున్నట. అవి తెచ్చుకొని కూడా ముందు పెట్టుకుంటున్నట. అంత ప్రీ ప్లాన్ ఉన్నాడు కేసీఆర్. మనం ఏదో అనుకుంటున్నాం రేవంత్ రెడ్డి అట్లా ఇట్లా అనుకుంటున్నాం, కానీ కేసీఆర్ ప్లానింగ్ లో కేసీఆర్ కూడా ఉన్నాడట. నాకు చాలా మంది, నేను బయటికి పోయినా మొన్న బీఆర్ఎస్ పార్టీ భవన్ అటు ఇటు పోతే చాలా మంది చెప్తున్నారు. ఇప్పుడు నా దగ్గర తన్వి యాదవ్ అని చెప్పి ఆమె కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన భవన్ చూసుకుంటది, ఆమె కొంత బయట తిరుగుతూ ఉంటుంది, పబ్లిక్ లో ఎక్కువ ఉంటుంది ఆమె. కూడా చాలా మంది చెప్తున్నారట తన్వి యాదవ్ కూడా, జర్నలిస్ట్ తన్వి యాదవ్కి ఆ బీఆర్ఎస్ కేసీఆర్ వ్యూహాలన్నా డిఫరెంట్ ఉన్నాయి, కేసీఆర్ ఎవరు ఊహించినటువంటి తరహాలో ఉన్నాడు, ఆయన సర్వే చేపిస్తున్నాడని కూడా చెప్తున్నారట. సో నేను కూడా బయటికి పోతే బీఆర్ఎస్ వాళ్ళు చాలా మంది చెప్తున్నారు, అన్న ఆయన వ్యూహాలు డిఫరెంట్ అన్న, రేవంత్ రెడ్డి ఆయనకి చాలా తేడా ఉంటుంది అన్న, ఆయన సర్వే చేపిస్తుండు, ఈ గ్రామ పంచాయతీలు ఎన్ని సీట్లు గెలుస్తాయి అనేది కూడా కేసీఆర్ ముందే అంచనా చేసి పెట్టుకుంటున్నాడు, మాస్టర్ ప్లాన్స్ లో ఉన్నాడు అన్న కేసీఆర్ అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. కాబట్టి కేసీఆర్ వ్యూహాలను డిఫరెంట్ ఉన్నాయట, అన్ని సర్వే చేపిస్తున్నట. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత, 60%, ఇంకో 20%, 80% వచ్చినాకనే బయటికి రావాలి. అప్పుడు బయటకు వస్తే చాలా మంది జనం అంటారు కదా, కేసీఆర్ గారు ఇప్పటికన్నా వచ్చింది బయటికి, ఇప్పుడే కేసీఆర్ ఇంకా రావాలి రావాలని కోరుకుంటారు జనం. కేసీఆర్ బయటకు వస్తే బాగుంటది, కేటీఆర్ తోటి అయితలేదు, హరీష్ రావు తోటి అయితలేదు, కేసీఆర్ అయితే మజా వస్తుంది, రేవంత్ రెడ్డిని కేసీఆర్ని ఒకటే ఫ్రేమ్ లో చూస్తే అప్పుడు మా కళ్ళు చల్లబడతాయని చాలా మంది కదా. కేసీఆర్ ఒక్కసారి అసెంబ్లీకి పోయి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒక్కసారి క్వశ్చన్ చేస్తే ఎట్లుంటది? ఒకసారి కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి రేవంత్ రెడ్డిని విమర్శిస్తే ఎట్లుంటది? ఊహించుకుంటేనే డిఫరెంట్ కనబడతలేదు. ఒకటే ఫ్రేమ్ లో మాజీ ముఖ్యమంత్రి, ఒకటే ఫ్రేమ్ లో ప్రజెంట్ ముఖ్యమంత్రి, ఎట్లున్నది ఫ్రేమ్? ఆ రెండు ఫ్రేమ్లు చూస్తుంటే భయంకరంగా ఉంటది అసెంబ్లీలో. సేమ్ నడుస్తున్నటువంటి వ్యవహారం ఇదే. కేసీఆర్ కూడా అదే పనిలో ఉన్నాడు. వ్యతిరేకత, ఫుల్ వ్యతిరేకత, మామూలు వ్యతిరేకత కాదు. ఇక ప్రభుత్వాన్ని దించేద్దాం అనే వ్యతిరేకత ఉన్నప్పుడే బయటికి రావాలి. ఇప్పుడు పబ్లిక్ కూడా తెలవాలి కదా అని ఒపీనియన్లు ఉన్నాడు. మమ్మల్ని ఎందుకు వదులుకున్నారు అనేది జనాలకు కూడా అర్థం కావాలి కదా. అది అర్థమైనాకనే బయటకు వస్తా. కేసీఆర్ నువ్వే కావాలి అని పబ్లిక్ అనేదాకా నేను బయటికి రాను అని చెప్పి అనుకుంటుండట. కాబట్టి అప్పటిదాకైతే రాష్ట్రాన్ని విడిచిపెట్టలేం కదా, అప్పటిదాకైతే పబ్లిక్ విడిచిపెట్టలేం కదా. కాబట్టి కేటీఆర్ తోటి హరీష్ రావు తోటి ఏం చేపియాలో అవన్నీ కార్యక్రమాలు చేయించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. సో చూడాలి, మొత్తానికైతే కేసీఆర్ సర్వే రిపోర్ట్లు తెప్పించుకుంటున్నాడట. ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత వచ్చింది ఏందనేది మొత్తం కూడా ఒక వ్యూహాలు తెరపైకి తీసుకొస్తున్నది నడుస్తున్నటువంటి చర్చ. ఒక సర్వే సంస్థతోటి కూడా ఆయన సర్వే చేపిస్తున్నట. అట్లనే సర్వే సంస్థ పక్కన పెడితే ఇవి ఉంటారు కదా సర్పంచ్లు, కొంతమంది ఎమ్మెల్యేలు, వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడుతున్నట. అసలు మీ ఊళ్ళో ఏమనుకుంటారు జనం, కథ ఏంది, మండలంలో ఎట్లుంది, జిల్లాలో ఎట్లుందని కూడా మొత్తం డిస్కస్ చేసుకుంటారు అనేది వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది. మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గట్టి దెబ్బ తగిలేటటువంటి అవకాశమే కనబడుతున్నది. సో మనమేమో కేసీఆర్ సైలెన్స్ ఉన్నాడు, ఆయన పని అయిపోయింది అనుకుంటున్నాం, కానీ ఆయన వ్యూహాలు చాలా భారీ ఎత్తున కనబడుతున్నాయి. చూద్దాం ఏం జరగబోతుందో.